ఓం గణపతయే నమః, శ్రీ బాలాదేవ్యే నమః. సిద్ధాంతి గారు మాకు బలమైన ముహూర్తం చూడండి, మాకు మంచి ముహూర్తం కావాలని చెప్పేసి అంటారు. అది పెళ్లి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, శంకుస్థాపనకి ఇలాగా. అసలు బలమైన ముహూర్తం అంటే ఏమిటి? ముహూర్త నిర్ణయానికి ఏ అంశాలు చూస్తాము? దానికే శాస్త్రంలో చెప్పినటువంటిది ఏకవింశతి మహాదోషాలు, 21 దోషాలు చెప్పారు. ఏ దోషం లేకుండా ముహూర్త నిర్ణయం బ్రహ్మకైనా సాధ్యం కాదు అనేటటువంటి మాట ఉంది. ఎక్కువ శాతం ఈ దోషాలు లేకుండా ఉండాలి. ఈ వీడియోలో ముహూర్తానికి ఉండేటటువంటి 21 దోషాల గురించి పూర్తిగా వివరంగా చూద్దాం. పూర్తిగా చూస్తే ముహూర్తం బలమైందో కాదో మీకే తెలుస్తుంది. 1 పంచాంగ శుద్ధి, 2 సూర్య సంక్రమణ దోషం, 3 కర్తరి దోషం, 4 చంద్ర షష్టాష్టరప దోషం, 5 ఉదయాస్తాంశయో దోషం, 6 దుర్ముహూర్తజ దోషం, 7 గండాంత దోషం, 8 పాప షడ్వర్గ దోషం, 9 భృగుషట్కం, 10 కుజాష్టమం, 11 దంపత్యో అష్టమ లగ్న దోషం, 12 రాశి విషఘటికా దోషం, 13 కునవాంశ దోషం, 14 వారజనిత దోషం, 15 ఖర్జూర చక్ర సమాంఘ్రి దోషం, 16 గ్రహణోత్పాత దోషం, 17 క్రూర పాపగ్రహ నక్షత్రవేద దోషం, 18 క్రూరగ్రహ నక్షత్రస్థిత దోషం, 19 అకాల గర్జిత వృష్టి దోషం, 20 మహాపాతాద దోషం, 21 వైధృతి మహాదోషం. ఇప్పుడు ఈ 21 మహాదోషాల గురించి విశేషంగా విపులంగా చూద్దాం. మొట్టమొదటిది పంచాంగ శుద్ధి దోషం అనుకున్నాం కదా. పంచాంగ శుద్ధి అంటే ఏం లేదు. పంచాంగం అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఆ రోజున పంచాంగ శుద్ధి దినంగా చెప్తారు. అలాగే అవమా తిథి, తిథిస్పృక్కు, వేధలు, సంక్రాంతి సమయాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఈ 5 దోషాలు లేకుండా ఉండాలి ముహూర్తానికి. ఇదే పంచాంగ శుద్ధి. ఈ తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం వీటి గురించి చూద్దాం. ముందు తిథుల గురించి చూసుకుంటే పాడ్యం లగాయతు అమావాస్య వరకు, పాడ్యం విధియాతది. ఇక్కడ చూడండి, ఇవన్నీ తిథులు మనకు 16 మొత్తం. చూడండి, ఇక్కడ టిక్ పెట్టినవి అన్నీ కూడా మంచి తిథులు, శుభతిథులు, సాధారణంగా మంచి తిథులు ఇవి. ఈ తిథుల్లో కూడా మళ్ళీ శుభాశుభాలు చూసుకుంటే ఈ పాడ్యమే పౌర్ణమి వెళ్ళిన తర్వాత పాడ్యం అయితే మంచిది, అమావాస్య వెళ్ళిన తర్వాత పాడ్యం అయితే చెడ్డదే. ఇది ఇక్కడ ఇంటూ పెట్టాను. అలాగే విద్యాతది మంచిది, చవితి మంచిది కాదు, పంచమి మంచిది, షష్ఠి మంచిది కాదు, సప్తమి మంచిది. అష్టమి కొన్ని శుభకార్యాలకైతే జయతిథి అవుతుంది కాబట్టి కొన్నాట్లకు మంచిది అష్టమి. నవమి మంచిది కాదు, దశమి మంచిదే. ఈ 11 ఏకాదశి అమావాస్య ముందు ఏకాదశి మంచిది కాదు, ఎందుచేత అది పితృతిథి అవుతుంది, పితృతిథి కాబట్టి ఇది మంచిది కాదు. అమావాస్య ముందు ఏకాదశి మంచిది కాదు, పౌర్ణిమ ముందు ఏకాదశి మంచిది. అలాగే ద్వాదశి కొన్ని కార్యాలకి మంచిది కాదు, భద్రతిథి అవ్వడం వల్ల మంచిదే. ఇది కూడా అమావాస్య ముందు దోషం, ఎందుకంటే పితృతిథులు అవుతాయి. అమావాస్య ముందు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఇవి పితృతిథులు కాబట్టి ఇవి శుభప్రదం కాదు. త్రయోదశి కొన్ని కార్యాలకి మంచిది, కొన్ని కార్యాలకి అమావాస్య ముందు మంచిది కాదు. అలాగే చతుర్దశి మంచిది కాదు, పౌర్ణమి మంచిది, అమావాస్య మంచిది కాదు. ఇవి శుభకార్యాల సమయంలో మనం ఈ విధంగా చూసుకోవాలి ముహూర్త సమయంలో. ఇక్కడ అవమతిథి అనేది ఇక్కడ ఇంటూ చేశాను. అవమతిథి అంటే ఒకే రోజున 3 తిథులు ఉండడం అవమతిథిగా చెప్తారు. అంటే ఈరోజు పొద్దుట సూర్యోదయానికి ఒక తిథి ఉండి మర్నాడు మళ్ళీ సూర్యోదయానికి 2 తిథులు మారితే దాన్ని అవమతిథి అంటారు. ఇది మంచిది కాదు. అలాగే ఇక్కడ తిథ్యుస్పృక్, తిథ్యుస్పృక్ అంటే ఒకే తిథి 3 రోజుల పాటు ఉండటం. అంటే సూర్యోదయానికి ముందుగా ప్రారంభమయ్యి మరలా సూర్యోదయానికి సూర్యోదయమైన ఇంకా ఉన్నటువంటి తిథిని తిథ్యుస్పృక్కు అంటారు. ఇది కూడా మంచిది కాదు. అలాగే సూర్య సంక్రమణ తిథి, సూర్యుడు రాశి మారేటటువంటి తిథి ఏదైతే ఉందో ఆ తిథి కూడా మంచిది కాదు శుభకార్యాలకి తిథి విషయంలో. అలాగే కొన్ని దగ్ధ తిథులు ఉంటాయి, అవి కూడా శుభప్రదం కాదు తిథి విషయంలో. ఈ విధంగా జాగ్రత్తలు పాటించాలి ముహూర్త విషయంలో, ముహూర్త విషయానికి. ఇది తిథికి సంబంధించి. ఇప్పుడు వారం చూద్దాం. రెండోది వారం చూసుకుంటే వారానికి 7 రోజులు, 7 రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం అన్నీ శుభకార్యాలకి మంచిది ఈ 3 రోజులు కూడా. అలాగే సోమ, ఆది, శనివారం ఇవి మధ్యమం. సోమవారం మాత్రం వివాహానికి, వివాహ సంబంధ కార్యాలకి పనికిరాదు సోమవారం. ఇక మంగళవారం ఏ శుభకార్యానికి మంచిది కాదు. ఇది వారం విషయంలో ఇది చూసుకోవాలి. ఇక తిథి, వారం, నక్షత్రం. నక్షత్రం విషయంలో మనకి 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలు 17 నక్షత్రాలు సాధారణంగా అన్ని శుభకార్యాలకి పనిచేస్తాయి. చూడండి, ఇక్కడ టిక్ పెట్టినాను. 27 నక్షత్రాలు అశ్విన్యాదిగా రేవతి, అశ్విని మంచిది, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభద్ర, రేవతి. ఈ 17 కూడా సాధారణంగా అన్ని కార్యాలకి మంచిదే. అంటే ఈ నక్షత్రాలు కూడా ఒక్కో కార్యాన్ని బట్టి ఒక్కో నక్షత్రం విశేషంగా ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. అలాగే ఈ నక్షత్రాల మీద పాపగ్రహ సంచారం ఉంటే కూడా అది ముహూర్తానికి పనిచేయదు. ఇది నక్షత్రం విషయంలో గుర్తుపెట్టుకోవాలి. ఇక యోగాలు, పంచాంగ శుద్ధి విషయంలో యోగాల విషయంలో చూసుకుంటే యోగాలు 27 యోగాలు చూడండి ఇక్కడ రాశాను. 27, 1 నుంచి 27 ఇవి చదువుకుంటే చూసుకుంటే సరిపోతుంది. ఈ యోగాల్లో ముఖ్యంగా ఈ 9 యోగాలు శుభకార్యాలకు మంచిది కాదు. ఇక్కడ ఇంటూ పెట్టాను చూడండి. విష్కంభం, అతిగండం, ధృతి, శూల, గండము, వ్యాఘాతం, వజ్రము, వ్యతిపాతం, వైధృతి, ఇవి మంచివి కాదు. ఈ 9 కూడా యోగాలు లేకుండా ముహూర్తం అనేది ఉండాలి. ఇది యోగం విషయంలో చూసుకోవాల్సినటువంటి పాయింట్. ఇక తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం విషయంలో చూసుకుంటే మనకి 11 కరణాలు. 11 కరణాలు చివరి 4 కరణాలు మంచివి కాదు. భవ, బాలవ, కౌలవ, తైతుల, గరజి, వణజి, భద్ర, శకుని, చతుష్పాత్, నాగవము, కింస్తుఘ్రము. శకుని, చతుష్పాతు, నాగవము, కింస్తుఘ్రము, ఈ 4 కరణాలు శుభకార్యాలకు మంచిది కాదు. శుభకార్యాల సమయంలో, శుభముహూర్త సమయంలో ఈ 4 కరణాలు లేకుండా మనం వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి. ఏకవింశతి మహాదోషాల్లో మొదటిది పంచాంగ శుద్ధి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండోది సూర్య సంక్రమణ దోషం. ప్రతి నెలలో రవి రాశి మారుతూ ఉంటాడు, దాన్ని సంక్రమణ దినం సంక్రాంతి అంటారు. ఇది ముందు 8 ఘడియలు అంటే 8 ఘడియలు అంటే 3 గంటల 6 నిమిషాలు, తర్వాత 8 ఘడియలు అంటే 3 గంటల 6 నిమిషాల కాలం విడవాలి. రవి రాశి మారేటటువంటి రాశి చివరి రాశి ఆ తర్వాత రాశి ముందు, అంటే ఈ మధ్యకాలం ఏదైతే ఉందో 6 గంటల 12 నిమిషాలు ఈ సంధికాలం ఏదైతే ఉందో ఈ సమయంలో శుభముహూర్తాలు రాకుండా చూసుకోవాలి. ఇదే సూర్య సంక్రమణ దోషం. ఇక మూడోది కర్తరీ దోషం. ఏకవింశతి మహాదోషాల్లో మూడోది కర్తరీ అర్గళ దోషం అని కూడా అంటారు. ముహూర్త లగ్నానికి రెండో స్థానంలో కానీ వక్రగ్రహాలు కానీ లేదంటే పాపగ్రహాలు కానీ ఉండకూడదు. పాపగ్రహాలు అంటే కుజుడు, శని, రాహు, కేతువు వీళ్ళు అవుతారు. రవి కూడా. ఈ గ్రహాల శుభగ్రహాలతో కలిసినా సరే అటువంటి లగ్నాన్ని వదిలివేయాలి. అది కర్తరి దోషంగా మనకు తెలియజేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది లగ్నం ఉదాహరణకి. ఇక్కడ శని కూడా, శని కుజులు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ గురుడు శుక్రుడితో కూడా కలిసి ఉన్నారు. అటువంటి లగ్నాన్ని వదిలేయాలి, మంచిది కాదు. దీనికి అపవాదం ఏమిటంటే లగ్నానికి 12వ స్థానంలో వక్రి అయినటువంటి పాపగ్రహం ఉంటే అది దోషం ఉండదు. ఎందుచేత ఈయన యొక్క గమనం లగ్నానికి లేదు, ఇలా వెళతాడు. ఈయన వృశ్చికం వైపుకు వెళతాడు, కుజుడు మీనం వైపుకు వెళతాడు. కాబట్టి ఈ ముహూర్త లగ్నానికి పాపగ్రహాల యొక్క గమనం లేదు కాబట్టి ఇది మంచిది. ఇటువంటి సమయంలో శుభముహూర్తం అనేది చేసుకోవచ్చు. ఇది కర్తరి అర్గళ దోషం యొక్క ఉన్నటువంటి విషయం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో నాలుగోది చంద్ర షష్టాష్ట రిపదోషం. అంటే ఏమిటిది? చంద్రుడు ముహూర్త లగ్నానికి 6, 8, 12 ఈ స్థానాల్లో ఉండకూడదు. శుభులతో ఉన్నా సరే అది దోషం. లగ్నంలో శుభులున్నా సరే ముహూర్తాన్ని విడిచిపెట్టాలి. దీనికి అపవాదం ఏమిటి? గురుడు కేంద్రాల్లో ఉండి అంటే 1, 4, 10 ఉండి రవి ఏకాదశంలో ఉంటే ఈ దోషం అనేది ఉండదు, చంద్ర షష్టాష్టరప దోషం. అలాగే సంగ్రహ చంద్ర దోషం అనేది కూడా ఉంటుంది దీంట్లోనే. ముహూర్త కాలానికి చంద్రుడు ఏ గ్రహంతో, శుభగ్రహాలైనా పాపగ్రహాలైనా దేనితోటి కూడా కలవకూడదు. కలిస్తే కనుక దాన్ని సంగ్రహ చంద్ర దోషం అంటారు. ఈ సంగ్రహ చంద్ర దోషాపవాదం ఏంటంటే చంద్రుడు స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే ఈ సంగ్రహ చంద్ర దోషం అనేది ఉండదు. ఇది చంద్ర షష్టాష్టరప దోషం. ఏకవింశతి మహాదోషాల్లో ఇక ఐదోది ఉదయాస్తాంశీయ దోషం. అంటే వివాహ ముహూర్త లగ్నాధిపతి సప్తమాధిపతి, ముఖ్యంగా వివాహానికి చూడాలి. లగ్నాధిపతి లగ్నం లగ్నాధిపతి సప్తమం సప్తమాధిపతి వీళ్ళు బలంగా ఉండాలి. బలంగా అంటే లగ్నంలో లగ్నాధిపతి ఉండడం, అంటే పాపగ్రహమైన శుభుడైన లగ్నాన్ని గురుడు చూడడం, ఈ శుభులు లగ్నంలో ఉండడం, లేదంటే ఈ లగ్నాధిపతి యొక్క మిత్రులు కూడా లగ్నంలో ఉండడం, ఇది బలవత్తరం. అలాగే 7 అనేది ఖాళీగా ఉండాలి వివాహానికి. సప్తమాధిపతి స్వక్షేత్రంలో కానీ ఉచ్చులో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉండాలి. ఇది ఉదయాస్తాంశయో దోషం. పాఠాంతరంలో ఏం చెప్తారంటే ఇంకొంతమంది లగ్న నవాంశ సప్తమ నవాంశలు వాటి అధిపతులు కూడా బలంగా ఉండి పరస్పర వీక్షణ అనేది కూడా ఉండాలనేది కూడా ఈ ఉదయాస్తాంశయో దోషంలో కూడా చెప్తారు. ఉదయాస్తాంశయో దోషం అంటే ఏమిటంటే ఇది ముఖ్యంగా వివాహ ముహూర్తానికి లగ్నం, లగ్నాధిపతి, సప్తమం సప్తమాధిపతి బలంగా ఉండాలనేది రూలు. కొన్ని పాఠాంతరాల్లో మతాంతరాల్లో ఏం చెప్తారు, సూర్యోదయ సూర్యాస్తమ సమయాలందు 2.5 ఘడియల పాటు అంటే 1 గంట సమయం అనేది విడవాలి. సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్యలో ఏదైతే ఉంటుందో 1 గంట సమయం అనేది ఈ శుభముహూర్తాలు రాకుండా చూసుకోవాలి. అది మతాంతరంలో కొన్ని గ్రంథాల్లో చెప్పారు. ఇది ఉదయాస్తాంశ దోషం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో ఆరోది చూసుకుంటే దుర్ముహూర్త జనిత దోషం అంటే దుర్ముహూర్తం. ఈ దుర్ముహూర్తాలు రెండు విధాలుగా ఉంటాయి. ఏమిటది? దివా దుర్ముహూర్తం ఒకటి, వారజనిత దుర్ముహూర్తం ఒకటి. దివా దుర్ముహూర్తం గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. వారజనిత దుర్ముహూర్తం అంటే ఇది ఏకవింశతి మహాదోషాల్లో 14వ అవుద్ది. 14వ దోషమే ఈ వారజనిత దుర్ముహూర్తం. ఇప్పుడు దివా దుర్ముహూర్తం గురించి చూద్దాం. దివా దుర్ముహూర్తం అంటే రోజుకి 30 ముహూర్తాలు ఉంటాయి. అంటే సూర్యోదయం టు సూర్యోదయం వరకు, అంటే ఈ రోజు సూర్యోదయం నుంచి మరునాడు సూర్యోదయం వరకు 30 ముహూర్తాలు. ఉదయం పగల 15, రాత్రి 15. ఒక్కో ముహూర్త ప్రమాణం సుమారుగా 2 ఘడియలు అంటే 48 నిమిషాలు ఉంటుంది. ఆ ముహూర్తాలు ఏమిటి? ఇవే ఆ ముహూర్తాలు. పగల ముహూర్తాలు 1 నుంచి ఇంకో 15, రాత్రి ముహూర్తాలు 1 నుంచి 15. అంటే రుద్ర, ఉరగం, మిత్రం, పిత్రియం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా పేర్లు, ఇవే ఆ ముహూర్తాలు. ఈ ముహూర్తాల్లో పగల ముహూర్తాల్లో 1, 2, 4, 11, 12, 15 ఇవి మంచివి కాదు. ఈ ముహూర్తాల సమయంలో, ఈ సమయంలో ఉదయకాలంలో శుభముహూర్తాలు లేకుండా చూసుకోవాలి. అలాగే రాత్రి ముహూర్తాలు చూసుకుంటే 1, 2, 3, 6, 7, 15 ఇవి మంచివి కాదు. ఈ సమయాల్లో శుభముహూర్తాలు రాకుండా చూసుకోవాలి. ఇదే దివా దుర్ముహూర్త దోషం. దీంట్లోనే రెండోది చెప్పాను కదా, వారజనిత దుర్ముహూర్త దోషం అంటే ఏకవింశతి మహాదోషాల్లో 14వ దోషం కూడా ఇదే విద్ది. అంటే ఏమిటి? ఆదివారం నాడు 14వ ముహూర్తం అంటే ఆర్య, సోమవారం నాడు 9, 12 రాక్షస బ్రహ్మ, అదే మంగళవారం నాడు 4వ ముహూర్తం, రాత్రి 7వ ముహూర్తం పితృ అగ్ని, ఇలాగ బుధవారం నాడు పగలు 8వ ముహూర్తం విధాఖ్య, ఇలాగ ఈ విధంగా వారాఖ్య దైత్యం, ఇలాగ శనివారం నాడు పగలు 1, 2 ముహూర్తాలు రుద్రం వృగం. ఇవే దుర్ముహూర్తాలు. పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ ఈ సమయాలు సూచిస్తారు. ఆదివారం నాడు ఈ సమయంలో దుర్ముహూర్తం, శనివారం నాడు ఈ సమయంలో దుర్ముహూర్తం. ఆ దుర్ముహూర్తాల్లో శుభకార్యాలు అనేది చేయకూడదు. ఇదే వారజనిత దుర్ముహూర్తం అంటే ఇది 14వ దోషం కూడా అవుతుంది. ఇదే ఏకవింశతి మహాదోషాల్లో 6వ దోషం యొక్క వివరణ. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 7వది గండాంత దోషం. గండాంతం అంటే 3 విధాలుగా ఉంటుంది, అంటే అనేక విధాలుగా ఉంటుంది. గండాంత దోషం అంటే సంధికాలం, అంటే ఒకదానికి ఒకదానికి మధ్యలో ఉండేటటువంటి సంధికాలాన్ని గండాంతం అంటారు. అది తిథి కావచ్చు, వారం కావచ్చు, నక్షత్రం కావచ్చు, యోగం కావచ్చు, కరణం కావచ్చు, సంవత్సరం కావచ్చు.
ముఖ్యంగా చూసుకోవాల్సింది తిథి, రాశి, నక్షత్రం. ఈ తిథికి తిథికి మధ్యలో ఉండే దోషం, రాశికి రాశికి మధ్యలో ఉండే దోషం, నక్షత్రానికి నక్షత్రానికి మధ్యలో ఉండేటటువంటి కొంతకాలం, కొంత సమయం అనేది దోషంగా ఉంటుంది. అదే గండాంత దోషం. ముందుగా ఈ తిథి గురించి చూద్దాం. అన్ని తిథులకి ఆ దోషం ఉండదు. ముఖ్యంగా పౌర్ణిమ, పాడ్యమి, పంచమి, షష్ఠి, దశమి, ఏకాదశి ఈ తిథుల మధ్య అంటే 4 ఘడియలు అంటే గంట 36 నిమిషాలు ఈ సమయాన్ని వదిలేయాలి. అంటే అలాగా పౌర్ణిమ చివర అంటే 48 నిమిషాలు, పాడ్యమి ప్రారంభంలో 48 నిమిషాలు మంచివి కాదు. అలాగే పంచమికి షష్ఠికి, అలాగే దశమికి చివర 48 నిమిషాలు, ఏకాదశికి ప్రారంభంలో 48 నిమిషాలు శుభప్రదం కాదు. ఇదే తిథి గండాంతం. ఈ సమయాల్లో ముహూర్తం అనేది ఉండకూడదు. ఇక్కడ ఏమిటంటే చంద్రబలం అనేది బలంగా ఉంటే కనుక ఈ తిథి గండాంతం ఉన్న దోషం అనేది కాదు. ఇక తిథి అయ్యింది రాశి అంటే లగ్న సంధి అంటే కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనస్సు, మీనం, మేషం వీటి మధ్య ఉండేటటువంటి ఏదైతే సమయం ఉందో అంటే ఘడియన్నర అంటే 36 నిమిషాలు అనేది దోషం. అంటే చివరి 18 నిమిషాలు, కర్కాటకానికి చివరి 18, సింహానికి ముందు 18 నిమిషాలు, అలాగే వృశ్చికానికి, ధనస్సుకి, మీనానికి, మేషానికి వీటికి చివర 18 నిమిషాలు, ముందు 18 నిమిషాలు దోషప్రదం. ఈ సమయాల్లో శుభముహూర్తం అనేది లేకుండా చూసుకోవాలి. ఇదే లగ్న సంధి, లగ్న గండాంత దోషం. దీనికి గురుబలం బాగుండాలి. గురుబలం బాగుంటే కనుక ఇది ఉన్నా పర్వాలేదు, గురుబలం ఉంటే దోషం ఉండదనేది వశిష్ఠ వచనం. ఇక నక్షత్ర సంధి, నక్షత్రాలు అంటే 27 నక్షత్రాలు మనకు 27 కాకుండా ముఖ్యంగా రేవతి, అశ్విని, ఆశ్లేష, మఖ, జ్యేష్ఠ, మూల వీటి మధ్య 4 ఘడియలు అంటే గంట 36 నిమిషాలు మంచిది కాదు. ఈ సమయాల్లో శుభముహూర్తాలు ఉండకూడదు, చేయకూడదు. అంటే ఏమిటి, చివరి 48 నిమిషాలు, రేవతికి చివరి 48 నిమిషాలు, అశ్వినికి ప్రారంభం 48 నిమిషాలు, అలాగే ఆశ్లేషకి మఖకి, అలాగే జ్యేష్ఠ నక్షత్రం చివరి 48 నిమిషాలు, మూల ప్రారంభంలో 48 నిమిషాలు శుభముహూర్తాలు మంచివి కాదు. ఒకవేళ ఈ దోషం ఏర్పడితే అభిజిన్ ముహూర్తం అనేది ఉంటే, అభిజిన్ ముహూర్తం ఉంటే కనుక అభిజిన్ ముహూర్తంలో మనం కార్యాలు చేసినట్లయితే కనుక ఈ నక్షత్ర సంధి దోషం అనేది ఉండదు. అభిజిన్ ముహూర్తం అంత బలమైనది. ఇదే ఏడో దోషమైనటువంటి గండాంత దోషం. ఇక ఏకవింశతి మహాదోషాలు ఎనిమిదోది పాప షడ్వర్గ దోషం. పాప షడ్వర్గ అంటే ముహూర్త లగ్నానికి లగ్నం, హోర, ద్రేకాణం, నవాంశ, ద్వాదశాంశ, త్రింశాంశ ఇవి షడ్వర్గులు అంటే 6 చక్రాలు. ఈ షడ్వర్గుల్లో వీటి అధిపతులు పాపులు అవ్వకూడదు. పాపులు అంటే రవి కానీ, కుజుడు కానీ, శని కానీ, క్షీణచంద్రుడు, ఈ విధంగా ఈ పాపులు అనేది అవ్వకూడదు. లేదా పాపులైన శుభులతో కలిసి శుభవీక్షణ ఉండాలి. శుభవీక్షణ ఉంటే దోషం అనేది ఉండదు. ఇదే ఏకవింశతి మహాదోషాల్లో పాప షడ్వర్గు దోషం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో తొమ్మిదోదైనటువంటి భృగు షట్క దోషం. అంటే భృగు షట్కం అంటే ముహూర్త లగ్నానికి శుక్రుడు 6వ స్థానంలో ఉండకూడదు.
అది శుక్రుడికి స్వక్షేత్రమైన, మిత్రక్షేత్రమైన, ఉచ్చక్షేత్రమైన, శుభులతో ఉన్న చూసిన దోషమే. దీనికి అపవాదం ఏమిటంటే, ఒకవేళ ముహూర్త లగ్నానికి శుక్రుడు 6లో ఉంటే అది శుక్రుడికి నీచక్షేత్రమయ్యి శత్రుస్థానం అయితే దోషం అనేది ఉండదు అనేది కాశ్యప వచనం. అలాగే గురుడు లగ్నంలో ఉండి కేంద్రంలో కానీ 1, 4, 10 ఈ స్థానంలో ఉండి రవి 11వ స్థానంలో ఉంటే ఈ భృగుషట్క దోషం అనేది ముహూర్తానికి ఉండదు. ఇది భృగుషట్క దోషం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 10వది కుజాష్టమ దోషం. అంటే ముహూర్త లగ్నానికి కుజుడు 8వ స్థానంలో ఉండకూడదు. అది కుజుడికి స్వక్షేత్రమైన, ఉచ్చైన, మిత్రైన, శుభులతో ఉన్నా చూసినా అది దోషప్రదమే. ఒకవేళ ముహూర్త లగ్నానికి కుజుడు కానీ అష్టమ స్థానంలో ఉంటే అది కుజుడికి నీచ అవ్వాలి. నీచక్షేత్రం కానీ శత్రుక్షేత్రం కానీ అయితే కనుక ఆ కుజాష్టమ దోషం అనేది ముహూర్తానికి ఉండదు. లేకపోతే గురుడు లగ్నంలో ఉండి లేదంటే కేంద్ర స్థానంలో అంటే 1, 4, 7, 10, వివాహానికి 7 పనిచేయదు. ఈ కేంద్రాల్లో ఉండి రవి 11వ స్థానంలో ఉంటే కనుక ముహూర్త లగ్నానికి ఈ కుజాష్టమ దోషం అనేది అప్పుడు కూడా ఉండదు. ఇది కుజాష్టమ దోషం యొక్క వివరణ. ఇక ఏకవింశతి మహాదోషంలో 11వది దంపత్యో అష్టమ లగ్న దోషం. ముఖ్యంగా వివాహ ముహూర్తం చూసేటప్పుడు వధూవరులకి జన్మలగ్నం అనేది ఉంటుంది. జన్మలగ్నం లేదంటే జన్మరాశి. ఈ జన్మలగ్నానికి 8వ రాశి కానీ జన్మరాశికి 8వ రాశి కానీ అది వివాహ ముహూర్తం లగ్నం అనేది అవ్వకూడదు. ఎలాగో క్లియర్గా చెప్తాను. ఇప్పుడు జన్మలగ్నం వరుడిది మేషమయ్యి దానికి 8వ రాశి అయినటువంటి వృశ్చికం అనేది వివాహ ముహూర్తం అనేది అవ్వకూడదు. వివాహ ముహూర్తం వృశ్చికంలో చెయ్యకూడదు. అలాగే అమ్మాయిది కూడా ఈ విధంగానే చూడాలి. అబ్బాయిది లేదంటే అమ్మాయిది తులారాశి అయ్యి దానికి 8వ రాశి అయినటువంటి వృషభంలో వివాహ లగ్నం అవ్వకూడదు. వివాహ లగ్నం వృషభంలో చేయకూడదు. వివాహం అనేది వృషభ లగ్నంలో చేయకూడదు. ఇది రూలు. ఆ ముహూర్తం శుభలగ్న శుభగ్రహ యుతమైనా సరే దాన్ని వదిలేయాలని చెప్పేసి శాస్త్రంలో చెప్తున్నటువంటి మాట. అయితే దీనికి అపవాదం ఏమిటంటే వివాహ ముహూర్త కాల లగ్నాధిపతికి, వివాహ ముహూర్తం ఏదైతే లగ్నాధిపతికి వివాహ ముహూర్త కాలంలో చంద్రుడు ఉన్నటువంటి రాశ్యాధిపతికి మిత్రత్వం అనేది ఉంటే దోషం లేదనేది చెప్పారు. అలాగే జన్మజాతకంలో వరుడికి కానీ వధువుకి కానీ లగ్న రాశ్యాధిపతులకి, లగ్నానికి రాశ్యాధిపతులకి మిత్రత్వం ఉంటే ఈ అష్టమ లగ్న దోషమైనా ఉండదు, పర్లేదు. వివాహ లగ్న అష్టమాధిపతి కేంద్రంలో ఉండి అంటే 1, 4, 7, 10, 7 వదిలేయాలి వివాహానికి, 1, 4, 10 శుభదృష్టి ఉంటే కనుక దోషం అనేది ఉండదు. వివాహ ముహూర్తానికి అష్టమాధిపతి కేంద్రంలో ఉంటే కనుక శుభదృష్టి ఉంటే దోషం లేదు. అలాగే వివాహ ముహూర్త కాల అష్టమాధిపతి స్వక్షేత్రం ఉచ్చ మిత్రక్షేత్రాల్లో ఉంటే దోషం లేదనేది మనకి కశ్యప వచనం చెబుతూ ఉంది. ఇది 11వ దోషమైనటువంటి దంపత్యో అష్టమ లగ్న దోషం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 12వది విషఘటికా దోషం. అంటే తిథి వారం నక్షత్రం ప్రారంభం అయ్యాక కొంత సమయానికి కొన్ని విషఘటికలు అంటే వర్జ్యం అనేది తగులుతుంది. అంటే 4 గడియల పాటు, అంటే గంట 36 నిమిషాల పాటు ఉంటుంది. అదే ముహూర్త కాలంలో ఉండకూడదు. ముహూర్తం రాకుండా చూసుకోవాలి ఆ సమయానికి. అంటే ఏమిటి, ఏం లేదు, వర్జ్యం మనకి పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ చూపిస్తూ ఉంటారు వర్జ్యం. ఈ వర్జ్యంలో అనేది శుభముహూర్తాలు అనేది చేయకూడదు. దీనికి అపవాదం ఏమిటంటే ముహూర్త లగ్నానికి చంద్రుడు 4, 5, 7, 9, 10 ఉంటే కనుక ఈ వర్జ్యం అనేది దోషం ఉండదు. అలాగే లగ్నంలో పాపులు లేకుండా చూడకుండా శుభులు కేంద్రంలో అంటే 1, 4, 10, 7 ఈ స్థానాల్లో ఉంటే కనుక అప్పుడు కూడా ఈ విషఘటక దోషం అనేది ఉండదు. ఇది విషఘటక దోషం యొక్క వివరణ. ఇక 13వది ఏకవింశతి మహాదోషాల్లో 13వది కునవాంశ దోషం. కునవాంశ దోషం అంటే ముహూర్త లగ్నాలుగా పాపగ్రహ నవాంశాలు అనేది ఉండకూడదు. అంటే ముఖ్యంగా మేషం, వృశ్చికం, కర్కాటకం అనేది రాకూడదు. ముహూర్తం లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నానికి నవాంశ రాశి ఈ మేషం, వృశ్చికం ముఖ్యంగా అవ్వకూడదు. అంటే పాపగ్రహ నవాంశాలు అనేది లగ్నానికి ఉండకూడదు. శుభ నవాంశంలో ముహూర్తం అనేది ఉండాలి. ఇది దీని యొక్క వివరణ. ఇదే కునవాంశ దోషం. ఇక మనం ఇందాకే మాట్లాడుకున్నాం వారజనిత దోషం, ఆ రోజు మాట్లాడుకున్నాం కదా. ఇదే దుర్ముహూర్తంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. ఇదే వారజనిత దోషం 14వది అవుతుంది. 15వది ఏకవింశతి మహాదోషాల్లో 15వది ఖర్జూర చక్ర సమాంఘ్రి దోషం. అంటే ఏమిటిది? ఖర్జూర చక్రం ఏ విధంగా ఉంటుందో, ఖర్జూరం ఎలా ఉంటుంది, ఖర్జూరం ఉన్నటువంటి విధంగా ఈ విధంగా చక్రం వేసుకుని దీనికి 13 గీతలు వేసుకోవాలి. మధ్యలో ఒక గీత వేసి అశ్విని ఇక్కడ వేసుకుని భరణి ఈ విధంగా ప్రదక్షిణ క్రమంలో ఈ 27 నక్షత్రాలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని దీనికి ఎదురెదురుగా కొన్ని నక్షత్రాలు వచ్చాయంటే రేవతి, భరణి, ఉత్తరాభద్ర, కృత్తిక, పూర్వాభద్ర, రోహిణి, శతభిషం, మృగశిర. ఈ ఎదురెదురు నక్షత్రాల్లో ముహూర్త కాలానికి రవిచంద్రులు ఆ రేఖపై ఉండకూడదు. రేవతి నక్షత్రంలో రవి ఉంటే భరణి నక్షత్రంలో చంద్రుడు ఉండకూడదు. ఉత్తరాభద్ర నక్షత్రంలో చంద్రుడు ఉంటే కృత్తికా నక్షత్రంలో రవి ఉండకూడదు. ఇది అలాగే ఒకరికొకరు కూడా ఈ నక్షత్రాల్లో ఎదురెదురు నక్షత్రాల్లో ఒకళ్ళు ఒకటో పాదంలో ఉంటే ఒకళ్ళు నాలుగో పాదంలో ఉండకూడదు. అలాగే ఒకళ్ళు రెండో పాదం, ఒకళ్ళు మూడో పాదంలో కూడా ఉండకూడదు. చూడండి, రవిచంద్రులు ఒకే రేఖపై నక్షత్రాల్లో ఉండకూడదు. ఒకరికొకరు రవిచంద్రులు 1, 4, 2, 3 ఈ పాదాల్లో ఉన్న దోషమే అవుతుంది. ఇదే ఖర్జూర చక్ర సమాంఘ్రి దోషం. దీంట్లోనే కొన్ని దుర్యోగాలు చూద్దాం. మనం ఇందాక పంచాంగ శుద్ధి విషయంలో యోగాలు కొన్ని చెప్పుకున్నాం, విష్కంబాద యోగాలు. రోజుకొక నక్షత్రం ఉంటుంది. అలాగే అంటే అశ్విని నక్షత్రం రోజున ఈ విష్కంభ యోగం, ఆశ్లేష నక్షత్రం రోజున వ్యతిపాత యోగం, పరిఘ నక్షత్రం పరిఘ యోగంలో మఖ నక్షత్రం, మూల నక్షత్రం రోజున గండం అనే యోగం. ఈ విధంగా అనురాధకు అతిగండం, పుష్యమికి వజ్రం, పునర్వసుకు వ్యాఘాతం, చిత్తక వైధృతి, ఇవి దుర్యోగాలు. ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి రోజుల్లో కూడా మనం ఎటువంటి శుభకార్యాలు అనేది ఆచరించకూడదు. ఇదే దుర్యోగాలు. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 16వది గ్రహణోత్పాతక దోషం. అంటే రవిచంద్రులు గ్రహణాల సమయంలో ఉత్పాతాలు, భూకంపాలు, ధూమకేతువులు, ఉప్పెనలు మొదలైనటువంటి సంభవించిన నక్షత్రాలు 6 నెలల పాటు శుభకార్యాలు అనేది చేయకూడదు. ఈ జాతకులు కూడా ఈ నక్షత్రాల్లో ఇటువంటి ఉత్పాతాలు సంభవించినప్పుడు, ఆ గ్రహణాలు సంభవించినప్పుడు ఆ నక్షత్ర జాతకులు కూడా 6 నెలల పాటు శుభకార్యాలు చేసుకోకూడదు. ఇదే గ్రహణోత్పాతక దోషం. కొన్ని పాఠాంతరాల్లో ఏం చెప్తారంటే ఈ పూర్ణ గ్రహణానికి అయితే 6 నెలలు, అర్ధగ్రాస గ్రహణానికి 3 నెలలు, ఉత్పాతం సంభవించినటువంటి ప్రాంతానికి 6 నెలల పాటు శుభకార్యాలు నింద్యం అనేది చెప్తారు. కొంతమంది ఆ నక్షత్రానికే వర్తిస్తుంది కానీ అన్ని నెలల పాటు వర్తించదు అనేది మాట. అయితే ముఖ్యంగా మనం ఆ నక్షత్రానికే చూసుకోవాలి. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 17వది క్రూర పాపగ్రహ నక్షత్ర వేద దోషం. అంటే నైసర్గిక పాపగ్రహాలు క్షీణచంద్రుడు, కుజుడు, శని, బుధుడు, రాహుకేతులు పాపగ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను జ్వలితం అంటారు. దానికి ముందు నక్షత్రం అంటే వాళ్ళు ఉండి ఈ నక్షత్రంలోకి వచ్చేసారు కాబట్టి దాని ముందు నక్షత్రాన్ని ధూమితం అంటారు. ఇది దీని తర్వాత నక్షత్రం అంటే ఇప్పుడు పాపగ్రహాలు ఉన్న నక్షత్రం ముందు తర్వాత నక్షత్రం అక్కడ ఆ నక్షత్రంలోకి వెళతారు, దీన్ని భస్మితం అంటారు. ఈ నక్షత్ర రాశుల్లో కూడా లగ్నాలుగా శుభకార్యాలు అనేది చేయకూడదు. ఇదే 17వ దోషం. దీనికి అపవాదం ఏమిటంటే ఈ జ్వలితం, ధూమితం, భస్మితం అంటే పాపగ్రహాలు ఉన్నటువంటి నక్షత్రం, పాపగ్రహాల ముందు ఉన్నటువంటిది, పాపగ్రహాల తర్వాత ఉండే నక్షత్రం భస్మితం. ఈ ధూమితం, భస్మితం ఈ నక్షత్రాలు శుభగ్రహాలు ఉన్నప్పుడు శుభకార్యాలు చేసుకోవచ్చు ఆ నక్షత్రాల్లో, ఆ రాసుల్లో. కానీ పాపగ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాల్లో మాత్రం శుభకార్యాలు చేయకూడదు అనేదే క్రూర పాపగ్రహ నక్షత్ర వేద దోషం 17వది. ఇక 18 పాపగ్రహ నక్షత్రస్థిత సంయుత దోషం. దీన్నే మనం క్రూర సంయుత దోషం అని, అసువిద్ధ దోషం అనేది కూడా అంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది, పంచశలాక వేధగా, సప్తశలాక వేధగా. దీని గురించి డీటెయిల్డ్గా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందు పంచశలాక వేద గురించి తెలియాలంటే ఈ చక్రం పంచశలాక చక్రం అంటారు దీన్ని. అంటే ఇటు 5 గీతలు, నిలువుగా 5 గీతలు, అడ్డంగా 5 గీతలు ఉంటాయి. ఇలాగ మళ్ళీ మూలల్లోంచి 2 గీతలు ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం నుంచి అభిజిత్తుతో సహితంగా మొత్తం 28 నక్షత్రాలు ఇలా వరుసగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఏమిటి, ఈ ఎదురెదురు నక్షత్రాల్లో చంద్రుడు ఇక్కడ ఉంటే పాపగ్రహాలు ఇక్కడ ఉండకూడదు. పాపగ్రహాలు అంటే ఇందాకే మనం చెప్పుకున్నాం, అంటే ఒకే రేఖపై ఉండకూడదు. చంద్రుడు పాపగ్రహం ఒకే రేఖపై ఉండకూడదు. అలాగే ఇదే పంచశలాకం. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ ఎదురెదురుగా నక్షత్రాల్లో ఉన్నప్పుడు చంద్రుడు ఈ పునర్వసులో ఉండి మూలా నక్షత్రంలో ఏ పాపగ్రహం ఉండకూడదు. దీని ఎదురుగా ఉన్నటువంటి ఆ రేఖ ఏదైతే ఉందో దాని ఎదురుగా ఉన్నటువంటి నక్షత్రాల్లో పాపగ్రహాలు అనేది ఉండకూడదు. అలాగే ఒకళ్ళు ఒకటో పాదంలో, ఒకళ్ళు నాలుగో పాదంలో ఉన్న దోషం, ఒకళ్ళు రెండు, ఒకళ్ళు మూడో పాదంలో ఉన్న దోషమే. ఈ ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు ఉండి ఒకటో పాదంలో ఉన్నాడు అనుకుందాం. పాపగ్రహం ఏ శని కానీ కుజుడు కానీ రవి కానీ పూర్వాషాఢలో నాలుగో పాదంలో ఉన్నా అది కూడా దోషమే. అలాగే ఒకళ్ళు ఉన్న రెండో పాదం మూడో పాదంలో, చంద్రుడు కృతికా నక్షత్రం రెండో పాదంలో ఉన్నాడని అనుకుందాం. శని విశాఖ నక్షత్రంలో మూడో పాదంలో ఉన్న అది కూడా దోషమే. ఇది పంచశలాక వేధ. ఇది ముఖ్యంగా వివాహాది శుభముహూర్తాలకు ఖచ్చితంగా చూడాల్సినటువంటి చక్రం పంచశలాక చక్రం. ఇప్పుడు సప్తశలాక చక్రం గురించి రెండోది చూద్దాం. సప్తశలాక చక్రం అంటే ఏమీ లేదు, 7 గీతలు ఇటు 7 గీతలు ఇటు 7 గీతలు వేసుకుని అశ్విని నక్షత్రం ఇక్కడ ఈ మూల ప్రారంభం చేసి అశ్విని నక్షత్రం అభిజిత్తుతో సహితంగా అభిజిత్తు 28 నక్షత్రాలు ఈ విధంగా వరుసగా వేసుకోవాలి. ఇందాకట్లాగే చంద్రుడు పాపగ్రహాలు ఒకే రేఖపై ఉండకూడదు, సంచారం ఆ నక్షత్రాల్లో ఉండకూడదు ముహూర్త కాలానికి. ఉదాహరణకి చంద్రుడు శతభిషంలో ఉన్నాడు అనుకుంటే స్వాతి నక్షత్రంలో ఏ పాపగ్రహం ఉండకూడదు. అలాగే ఒకటో పాదంలో ఒకళ్ళు, నాలుగో పాదంలో ఒకళ్ళు ఉండకూడదు, అది కూడా దోషమే. అలాగే రెండో పాదంలో ఒకళ్ళు ఈ నక్షత్రంలో ఉండి మూడో పాదంలో ఏ పాపగ్రహం సంచారం ఉన్నా అది కూడా దోషప్రదమే. దీన్నే సప్తచలాక చక్రం అంటారు. ఇదే పాపగ్రహ నక్షత్రస్థిత సంయుత దోషం. దీనికి పాఠాంతరం ఇంకొకటి చెప్తారు. అదేమిటంటే ముహూర్త లగ్నానికి పాపులున్నా, లగ్నంలో పాపులున్నా, పాపగ్రహ వేదనున్నా క్రూరగ్రహ సంయుత దోషం అనేది వర్తిస్తుందనేది మాట కూడా చెప్తారు. అయితే ముహూర్తానికి ముందు వెనకాల్లో ఈ వర్జ్య దుర్ముహూర్తాలు అనేవి కూడా ఉండకూడదు. అంటే ముహూర్తాల కాలానికి శుభ సమయంలోనే చేస్తారు, కానీ ఆ ముహూర్తమైన పావుగంట 20 నిమిషాల్లో మళ్ళీ వర్జ్యం కానీ దుర్ముహూర్తం కానీ వచ్చిందంటే ఈ ఆశీర్వచనం ఇలాంటివి కూడా ఈ వర్జ్య దుర్ముహూర్తంలో చేయకూడదు అనేది ఇక్కడ కాన్సెప్ట్. అంటే వివాహాది శుభకార్యాలు నిర్ణయించినప్పుడు ఆ వివాహ ముహూర్తానికే ప్రాధాన్యం ఇవ్వకుండా దాని ముందు వెనకలు కనీసం 2 గంటల పాటు ఈ వర్జ్య దుర్ముహూర్తాలు లేకుండా చూడాలి అనేది ఈ దోషంలో ఉన్నటువంటి ఆంతర్యం విషయం. ఇక ఏకవింశతి మహాదోషాల్లో 19వది అకాల గర్జిత వృష్టి దోషం. అంటే ఋతుధర్మానికి వ్యతిరేకంగా అంటే వేసవికాలంలో జరిగే శీతాకాలంలో, శీతాకాలంలో జరిగే వర్షాకాలంలో, ఈ విధంగా ఋతుధర్మానికి వ్యతిరేకంగా ఆ ధర్మానికి తగినట్టుగా కాకుండా వర్షపాతాలు కానీ, మేఘగర్జనలు కానీ, ఉత్పాతాలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ, దైవ సంఘటనలు కానీ, మనోవికారాలు, నిరుత్సాహంగా ఉండడం, ఆ సమయానికి ముహూర్తం పెట్టేటప్పుడు కానీ ముహూర్త సమయంలో కానీ నిరుత్సాహంగా ఉండడం సంభవించిన అటువంటి సమయాల్లో శుభముహూర్తాలు అనేవి చేయకూడదు. అలా ఉన్నప్పుడు శుభముహూర్తాలు రాయకూడదు అనేది కూడా ఈ 19వ దోషమైనటువంటి అకాల గర్జిత వృష్టి దోషం. ఇక 20వది వ్యప్ర నిర్గమాది దోషం. అంటే వ్యప్ర నిర్గమాది ఉన్నటువంటి రోజుల్లో శుభముహూర్తం, ముహూర్తం, శుభకార్యాలు అనేది చేయకూడదు. ఇది మనకు పంచాంగంలో తెలియజేస్తారు. ఇది వ్యప్ర నిర్గమాది దోషం 20వది. ఇక ఏకవింశతి మహాదోషంలో చివరిది 21వ దోషం వైధృతి వ్యతీపాత మహాదోషం. వైధృతి ఇందాక చెప్పుకున్నాం కదా, యోగాలు పంచాంగ శుద్ధిలో వైధృతి వ్యతీపాతం, ఈ యోగాల రోజుల్లో శుభకార్యాలు అనేది చేయకూడదు. ఇవి చాలా చాలా దోషం. ఆ ముహూర్తం లగ్నం ఎన్ని శుభయోగాలున్నా దాన్ని విడిచిపెట్టాలి అనేటటువంటిది ఇక్కడ మాట. పైన మనం ముందు చెప్పుకున్నటువంటి మాట్లాడుకున్నటువంటి ఏకవింశతి మహాదోషాలు వదిలి మంగళప్రదమైన శుభముహూర్తం అనేది నిర్ణయించాలి. ఇది ఏకవింశతి మహాదోషాల యొక్క వివరణ. చూశారు కదా ముహూర్త నిర్ణయంలో చూసేటటువంటి ఏకవింశతి మహాదోషాలు అనేటటువంటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా మీకు జాతక సంబంధంగా కానీ, వాస్తు సంబంధంగా కానీ, ముహూర్త సంబంధంగా కానీ ఏదైనా సందేహాలుంటే, సమస్యలుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ ఇది. మరొక వీడియోలో మరలా కలుద్దాం.